Welcome to H R nine news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం వెలగా మాకలపల్లి గ్రామానికి వెళ్లి అక్కడ ప్రజలకి పిల్లల్ని ఆటోలలో పాఠశాలకు తరలిస్తే ప్రమాదం జరిగే అవకాశాలున్నాయి. తక్కువ మందిని ఆటోలో పంపాలని, ఏదైనా అవాంతర సంఘటన జరిగితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలపడమైంది. ప్రస్తుతం జరుగుతున్న సైబర్ నేరాలపై అవగాహన కల్పించడమైంది. రోడ్డు ప్రమాదాల నివారణకై రోడ్డు భద్రత నియమాలు పాటించాలని వివరించి హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. Sub inspector of police Somande.
Auto పైన ఎక్కుతున్నారు పిల్లలు, ఆటో పైన నుంచి బ్యాగులు దిగేస్తున్నారు పిల్లలు. అక్కడి నుంచి ఎవడన్నా పిల్లలు పడి కాలు చేయి ఇరిగిపోతే ఒక యాభై అరవై వేలు ఖర్చు వస్తుంది. ఖర్చు కథ పక్కన పెట్టు, దేవుడిచ్చిన కాలుని ఇంచుకొని మళ్ళా కట్టుకుంటే అది ఎట్లుంటుంది జీవితాంతం? తల్లిదండ్రులు అందరూ గమనించాలి ఒకటే విషయం, మనం పిల్లల కోసమే బతుకుతున్నాం, వేరే వాళ్ళ కోసం అయితే బతకట్లే. ఎందుకంటే మన జీవితం అయిపోయింది, సగం జీవితం అయిందంటే ఇంకా పిల్లల భవిష్యత్తు కోసం చూసి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లల జీవితం సెటిల్ అయిపోతాను. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఏదో ఆ పెన్షన్ కోసమో అది ఇది తిరుక్కుంటా అల్లాడుకుంటా చచ్చిపోతాం. అలాంటి జీవితంలో పిల్లల్ని ఇష్టానుసారం ఆటోల్లో వేసి పంపిస్తున్నారు. మీకు పనులు ఉంటాయి, మీకు అవ్వదు, ఓకే నేను ఒప్పుకుంటా. మీరు చూస్తూనే ఉన్నారు హైవేలో ఎంతమంది ఏ విధంగా ఎలా చనిపోతున్నారు. పొరపాటున ఆటోని ఏదైనా లారీనో బస్సు హిట్టిస్తే ఎంతమంది చనిపోతారో దిక్కుదెలిని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆటో వరకు చెప్పండి, ఇంకా ఐదు రూపాయలు ఎక్కువ వేయండి ఒక పిల్లలకి, ఏం పర్లే. మూ ముప్పై ఐదులు ఎంత అవుతుంది? నూట యాభై రూపాయలు.